ఒక బిటిష్రుల్ దాకా మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎక్కువ రెండు రైతుల మంది ఆరోపతి చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి ఆరోపతి చేసుకుంటాడు దాని సవాలు పెట్టి ఇప్పుడు నాలుగు పాయింట్ ఆరుకే ఈ రకమైన దుమ్ముతో వరదలతో మేము నష్టపోతామంటే పన్నెండు పాయింట్ ఆరుకే దీనికి మూడు ఎక్కువ మేము మేము చనిపోయిన తర్వాత ముందర పడుకుంటే ఎవరు కూర్చోవలసిన అవసరం లేదు ఆయన గుమ్మే పూర్చి మమ్మల్ని కప్పేస్తాను ఇంత గుడ్డిగా ఇంత తప్పుడు ఇబ్బందులతో మీరు మీటింగ్ ఏర్పాటు చేస్తారా అంటే ఏమాత్రం భయం లేకుండా ఈ మీటింగ్ కూడా దాని లేదా వాళ్ళ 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 కన్సర్లలో ఉండేటువంటి వాళ్ళ బ్యాటిలో మీటింగ్ ఏర్పాటు చేస్తారా ప్రజలు మాట్లాడాలనుకుంటారా మీరు కూడా కప్పిపూచి ఇలా సమాధానం కింద ఫ్యాక్టరీ కట్టాలండి ఇక్కడ కండక్ట్ చేసి మీటింగ్ చేసి అధికారులు ఆలోచిస్తున్నారా దయచేసి మీరు నమస్కారం చేసి చెప్తా ఉన్నా ఇక్కడ చాలా బాధలు ఉన్నాయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఒక్క రోజు కాదు ఒక్క రెండు వేల ఆరులో ప్రజలు వ్యతిరేకించి వందరు వాళ్ళకు అడ్గే ఫ్యాక్టరీ కట్టే చాలా నష్టపోతామని చెప్పారు కానీ నిర్మలే ఫ్యాక్టరీ కట్టారు దానికి బాధ్యవరు అప్పుడు కంటే అధికార యంత్రాంగం దానికి బాధలైన లేదు ఒక ఎకరా ఉండట్లేదు రావట్లేదు ఇన్ని తప్పులు చేసి ధైర్యంగా మళ్ళీ ఏ సమస్యలు లేదని చెప్పి ఇంత అన్యాయం చేసినటువంటి ఫ్యాక్టరీ నన్ను వచ్చి మేము ప్రజలను మాట్లాడలేకపోతే వాళ్ళ ఎవరు అదే కాకుండా వాళ్ళ ఉద్యోగం కనబడని స్కి ఏర్పాటు కాని ఏర్పాటు వలన కొన్ని ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి స్కూల్ ఎడ్యుకేషన్ లో వాళ్ళందరికీ రైతులు చేయాల్సిన అవసరం ఉంది కానీ చిన్న గోడ కానీ ఉదయపొండ నవాగ్డ గానీ భూములు పది అక్కడికి శేషాకాలం మెయింటైన్ చేయాల్సిన ఉంది కాలం అవసరం ఉంది కాబట్టిలో పెట్టుకొని వాళ్ళ కోరికలు నిజమైన కోరికలు కాబట్టి ఖచ్చితంగా దీంతో మీరు చాలా విషయాలు చెప్పినారు మాకు లిఖిత పూర్వకంగా ఇవ్వాలని వాళ్ళతో లిఖిత పూర్వంగా డిస్ప్లే చేసి ఖచ్చితంగా చెప్పిస్తే ఈ యొక్క మొత్తం అందరికీ సామరస్యంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం ఫ్యాక్టరీ కట్టకుంటే కాదు ఫ్యాక్టరీ కట్టాల్సిందే ఎందుకంటే చాలా డిమాండ్ ఫ్యాక్టరీ వాళ్ళు ఏమాత్రం మాత్రం కదలపడితే వాళ్ళు వేరే ప్రే ఫ్యాక్టరీలో సర్ది పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ గారికి పూర్తి రైతు ముందు కూడా ఆయన మీరు ఇండస్ట్రీ మీరు కనీసంగా పనిచేశారు కాబట్టి ఆ యొక్క ఆలోచన అదే కాకుండా సార్ మీకు ఆ ఇన్ రైటింగ్ ని కలెక్టర్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం సో దీనికి సంబంధించి ఒక ఆరు అంశాల పైన ఈ రోజు మనకి ఖచ్చితంగా ఇన్ అంటే రాతపూర్వకంగా దాని యొక్క హెడ్ ఆఫీసులో ఆధరైజర్ సిగ్నేచరీ తోటి సంతకం చేయించుకుని తర్వాత మాత్రమే నేను ఇక్కడ రావడం జరిగింది ఎందుకంటే సమస్యల చర్చ చేయడం ఎంత ఇంపార్టెంట్ చర్చ చేసిన తర్వాత దాన్ని పరిష్కారం చేసే విధంగా కూడా మనకు ముందుకు వెళ్ళాలి అది లేకపోయినట్టయితే ఎప్పుడు కూడా సమస్యలు పరిష్కారం కావు ఎప్పుడు కూడా ప్రజలు ఆందోళనలోనే ఉంటారు సో దానికి తగ్గట్టుగా ఈ రోజు పరిష్కరించే విధంగా ఈ రోజు రావడం జరిగింది మొదటిదిగ్గరపల్లి గ్రామం ఏదైతే ఉందో దుగ్గరపల్లి గ్రామాన్ని దుగ్గరపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం వారి యొక్క అభిప్రాయం మేరకు అక్కడి నుంచి తరలించడానికి దానికి అయ్యే పూర్తి ఖర్చు కూడా భరించడానికి ఈ రోజు కంపెనీ వారిని ఒప్పించడం జరిగింది మీకు రాబోయే పద్దెనిమిది నెలల్లో అంటే మీకు ఇల్లు పూర్తయి మీరు అక్కడికి కొత్తగా వెళ్లేదానికి కూడా కలుపు చెప్పుకుంటాను దానికి అయ్యే పూర్తిగా ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది తాల్మీయా వారు భరించడానికి ఇన్ రైటింగ్ నాకు ఆర్గనైజేషన్ ఇచ్చున్నాను రెండోది ఎవరైనా కూడా వారు ఏదైతే ఈ డబ్బు అవసరం అవుతుందో అది జిల్లా కలెక్టర్ దగ్గర డిపాజిట్ చేయటము జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్ కి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ విధి విధానాలను కూడా ఆర్డిఓ గారి ద్వారా మీకు ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ గ్రామ తరలింపుకి ప్రత్యేక అధికారిగా ఈరోజు ఆర్డివోని నియమిస్తున్నాను ఆవిడీ మీకు రెగ్యులర్ గా మీకు టచ్ లో ఉంటూ మీకు ఈ దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు